మన దగ్గర ఇప్పుడు ఈ టీం అంతటికి సంబంధించిన కెప్టెన్ ఉన్నారు. కెప్టెన్ కూడా అడిగి తెలుసుకుందాము. అలా ఏ స్కూల్ నుంచి వచ్చారు వీళ్ళు, ఆ, ఎన్ని రోజులు ఇక్కడ ప్రాక్టీస్ జరిగింది, నెక్స్ట్ వీళ్ళు వెళ్తున్న గ్రామం ఎక్కడ ఆడుతా ఉన్నారు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఆ, నమస్తే నాన్న, నీ పేరు?
నా పేరు వేములూరు కార్తీక్. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఒకటి రెండు మూడు నాకు స్టేట్ మీట్ జరిగింది. పదమూడు జిల్లాల నుంచి అందరం వచ్చాం. పదమూడు జిల్లాల్లో ఆ, Vizianagaram first place, Vizag second place, West Godavari third place నెగ్గాం. అందులో ప్రతి డిస్టిక్ నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని సెలెక్ట్ చేసి నేషనల్ టీం తీశారు. అలాగే నేషనల్ పదో తారీఖున నేషనల్ ఉత్తరప్రదేశ్ బరేలీలో ఆడటానికి వెళ్తున్నాం. అందుకు మా అందరినీ సెలెక్ట్ చేశారు. ఆ, అవంతి ఫౌండేషన్లో మేము అందరం క్యాంప్ చేసుకున్నాం. మేము వెళ్ళే ఆడబోయే గేమ్ వాలీబాల్ ఛాంపియన్షిప్లో ఆంధ్రప్రదేశ్ ప్లేస్ కొట్టాలని కోరుకుంటున్నాం. అందుకు మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి.